హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు మేము తయారు చేసిన కొత్తగా వచ్చిన చింతకాయలు, మరి ఈ చింతకాయ పచ్చడి అబ్బబ్బబ్బబ్బబ్బ ఏమి రుచి. సంవత్సరానికి ఒకసారి ఇలా చేసుకుంటే నా స్వామి రంగా టేస్టే వేరు. మరి ఇలాంటి టేస్ట్ కోసం మరి మీరు ఎప్పుడైనా ట్రై చేసి చూసారా? చింతపండు కంట చింతకాయ పచ్చడి టేస్టు ఒకసారి చూడండి. కొత్త చింతకాయలు హాఫ్ కిలో తెచ్చాం. శుభ్రం కడుక్కొని ఈనులు తీసేయాలండి. ఇలాగ ఈనులు తీసేసి 2-3 ముక్కలు చేయాలి ఒక్కో చింతకాయని. శుభ్రంగా కడిగి ఇలా మేము చేసిన ప్రాసెస్ ప్రకారంగా తయారు చేస్తే 15 రోజులు నిల్వ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో కానీ అలాగే ఓపెన్గా కానీ పెట్టుకొని ఆయిల్ ఎక్కువ పోసుకుంటే ఈ పచ్చడి 15 రోజులు నిల్వ ఉంటుంది. ఇలాగే ఇప్పుడు మనం పోపులు వేసేసుకున్నాం. అలాగే ఎండుమిరపకాయలు ఒక 10 ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు 100 గ్రామ్స్ వేసాం. కారం ఉండాలి ఇందులో, పులుపు ఎక్కువ ఉంటుంది కాబట్టి కొత్త చింతకాయలు రుచికి రుచి. ఇలా శీతాకాలంలో వచ్చే టేస్టు నోరు అప్పుడప్పుడు అదో రకంగా ఉంటుంది. ఇలాంటి చింతకాయ పచ్చడి తింటే ఆ టేస్టే వేరు. ఇంకా రుచి, అన్నం ఇంకొక ముద్ద ఎక్కువే తినాలనిపిస్తుంది. చూడండి, ఇప్పుడు ఇది పొడి చేసేసాం. అలాగే సాల్ట్ వేసాం. అలా కొద్దిగా బెల్లం కూడా వేసుకోవాలి. ఇక చింతకాయలు కుక్ అయినాయండి. ఇలా పైన లేయర్ తీయక్కర్లేదు, ఇలా బరక బరకగా కుక్ అదే మనం మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టి ఫుల్గా ఎక్కువ మిక్సీ పట్టామనుకోండి గింజలు అందులో పిప్పి పిప్పి అయిపోతాయి. ఇప్పుడు గింజలు తీసేసాం మేము. ఏదైతే పొడి మనం ముందుగా చేసుకున్నామో ఆ పొడిలో అదే ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు ఇలా ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా పప్పులు, అందులో వేసి కలిపేయాలి. కలిపేసి మళ్ళీ మరొక్కసారి తాలింపుల కోసం మళ్ళీ కడాయి పెట్టి స్టవ్ వెలిగించి ఆయిల్ ఒక 5-6 స్పూన్లు, మినిమం 100 గ్రాములు ఆయిల్ ఉంటుంది. ఇప్పుడు పోపులు మళ్ళీ సేమ్ అదే ప్రాసెస్, పోపులు అలా శనగపప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ వేసేసి, అలాగే వెల్లుల్లిపాయలు ఇది చూడండి.
ఇంగువ ఒక స్పూన్ ఉంటుంది, పసుపు ఒక హాఫ్ స్పూన్ ఉంటుంది. ఇలా వేయించి ఇప్పుడు మళ్ళీ ఎండుమిరపకాయలు ఒక 4-5 సిదుముకొని, అలాగే కరివేపాకు కూడా ఒక 5-6 రెమ్మలు వేసి మళ్ళీ తాలింపు పెట్టేసుకోవాలి. ఇక తాలింపు పెట్టిన తర్వాత పచ్చడి రెడీ అయిపోయింది. కొద్దిగా 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడకనిచ్చి పక్కకు తీసేయాలి. ఇప్పుడు సర్వ్ చేసుకున్నాం. సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసాం. ఈ పచ్చడి ఓపెన్గా కానీ ఫ్రిడ్జ్లో కానీ 15-20 డేస్ నిల్వ ఉంటుంది. ఆయిల్ ఇంకా కొద్దిగా ములిగేటట్టు వేసుకుంటే ఇంకా మంచిది, అంటే ఓపెన్గా పెట్టుకుంటే. మరి ఈ వీడియో నచ్చిందా? లైక్ చేసి సబ్స్క్రైబ్.